క్వాలిటీ కంట్రోల్ రిజెక్ట్ అయినా సంతకం పెట్టు అని మీ నుంచి ఒత్తిడి పెడుతుంది. ఎవరు? మా డైరెక్టర్. నేను సంతకం పెట్టినా, అది లో క్వాలిటీ అన్నా సంతకం పెట్టినా, తప్పు ఎవరిది? పేపర్ మీద తప్పు నాది. కానీ వాస్తవంగా ఇంకో తప్పు ఏంటంటే నేను భయపడ్డా, నాకు అంత కరేజ్ లేదు, నేను పిరుకొని మా బాస్ను ఇని ఇచ్చేసిన. బాస్ది కూడా తప్పు కదా.
కానీ ఆ విషయం కమిషన్ ముందు చెప్పాలి కదా. ఆ విషయం కమిషన్ ముందు చెప్పాలి.
చెప్పాలి, ఎవరు చెప్పలేదు?
చెప్పలేదు.
ఈటలను అడిగినరా? ఈటల గారు చెప్పింది, బహుశా ఈటల గారు చెప్పింది పేపర్ మీద. ఆయన ఆయన ఏంది, ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం.
పేపర్ మీ
ఆయన ఏంది ఫైనాన్స్ మినిస్టర్, అన్ని అప్రూవల్స్ ఉన్నాయా? నాకు తెలుసు, నీకు తెలుసు, ఇవన్నీ కేసీఆరే నడిపిస్తుండు. అన్ని అప్రూవల్స్ ఉంటే నేను క్యాబినెట్ అప్రూవల్ ఉంటే నేను చేయాలి, చేసిన. ఇక దాని వెనుక పోయి దీనికి సుబూతుందా, నేను ఆయనకు భయపడి చేసినా, ఆయన దగ్గర లంచం తీసుకొని చేసినా, క్వాలిటీ కంట్రోల్ అప్రూవ్ ఉన్నది, అది సుబూట్లు ఉండయి. సుబూట్లు ఉన్న వరకు ఈటల గారు చెప్పింది కరెక్ట్. కానీ ఒకవేళ ఎవరికన్నా తెలంగాణ ప్రజలకన్నా మీకన్నా ఒకవేళ అట్లా అనిపిస్తే ఏంటంటే ఈటల గారు కేసీఆర్ను ప్రొటెక్ట్ చేస్తుండు అని అనిపిస్తే అది తప్పు. నేను అనుకుంటా క్లియర్గా అట్లా చెప్పనట్టున్నారు ఈటల గారు. ఒకవేళ అట్లా అర్థమైనట్టుంటే మీకు తప్పు, ఆయన కావాలని అట్లా చెప్పిన తప్పు.
క్యాబినెట్ క్యాబినెట్ అప్రూవల్ మేరకు చేసినామంటే కేసీఆర్ ప్రొటెక్ట్ చేసినట్టు కదా సార్, ఇండైరెక్ట్గా.
ఎట్లా ఎట్లయితే చెప్పండి, క్యాబినెట్ అప్రూవల్ చేసిండ్రు, పది మంది క్యాబినెట్లు ఉన్నారు, నేను ఒకైనా, నేను వద్దన్నా అది కానన్నా అవుతుంది. ఇంకోటి ఇంకోటి క్యాబినెట్ అప్రూవల్ ఏం చేస్తుంది? Based on papers. Papers ఈ క్వాలిటీ కంట్రోల్ ఒకటి సైజ్ చేసా, డిజైన్ ఒకటి సైజ్ చేసిండు, అండ్ ఈ పర్మిషన్ ఉంది, ఆ పర్మిషన్ ఉంది, ఇంకోటి అయితే అప్రూవ్ చేసిండు. అయితే ఆయన తప్పు ఎట్లయితుంది? ఆయన పది మంది ఇట్లా గుంపులోకైనా ఆయన పేపర్ వర్క్ అంతా కేసీఆర్ గారు పేపర్ వర్క్ అంతా నీతో సంతకం చేయించిండు, ఆయన చీఫ్ ఇంజనీర్ తోటి సంతకం చేసిండు, ఈడ అందరితోటి సంతకం చేపించిండు, లోన్లు తీసుకొచ్చిండు, అంత చేసినాక నీదేం పాత్ర ఉన్నది? పేపర్ మీద అయితే అన్ని పర్మిషన్లు వచ్చినాయి కదా, అన్ని అప్రూవల్స్ వచ్చినాయి, డిజైన్ అప్రూవల్స్ వచ్చినాయి.
ఆయన ఆర్థిక మంత్రి ఉండి కూడా నోరు మూసుకొని క్యాబినెట్లో కూర్చున్నాడా? ప్రత్యక్షంగా ఆయన రోల్ ఉండే అని అంటారు మీరు. ఆయన బయటకు చెప్పచ్చు కదా,
చెప్తున్నా కదా ఇప్పుడు అన్ని అప్రూవల్స్ అయిపోయినాయి. నాకు చూపెట్టి నువ్వు ఒక్క నిమిషం, ఆ పార్టీల గదే, ఆ పార్టీలో ఒక్కైనా నడిపిస్తాడు,
చెప్పలేదు కదా అప్పుడు ఆయన.
అది అందరికి తెలుసు. తెలంగాణలో తెలంగాణ అందరికి తెలుసు. ఇది కేసీఆర్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర సమితి కాదు, ఆ కుటుంబ రాష్ట్ర సమితి అని అప్పటి వరకు అందరికి తెలుసు. మా చుట్టోళ్ళు బయటికి పోయినారు, మా చుట్టోళ్ళు బయటికి పోయినారు. ఈటల రాజేందర్ అది ఒకటే నాకు ఇంకా ఎందుకుండు, నేను నా చుట్టోళ్ళు బయటకు వచ్చినాక ఇంకా ఎందుకున్నారు, కొన్ని రోజులు ఉండే దాని పరిణామాలు తర్వాత తెలిసింది. అవును, ఒకవేళ ఆయన సపోర్ట్ ఇస్తే తప్పు, సపోర్ట్ ఇస్తలేడని నేను అనుకుంటున్నా.
మనిషి బీజేపీలో ఉన్నాడు, మనసు మాత్రం బీఆర్ఎస్ ఉందని ఒక కామెంట్ చేసిన కాంగ్రెస్ వాళ్ళంతా.
చేసుకొని చేసుకొని
సార్, అంతకుముందు కాళేశ్వరం ప్రాజెక్టులో లూటీ జరిగింది, కేసీఆర్ ప్రోటోకాల్ లూటీ చేసింది, మొత్తం ఆర్థిక అవకతవకలు జరిగితే మొత్తం కేసీఆర్ ఫ్యామిలీ శిక్షించాలి నిర్ణయిస్తారని ఈటల రాజేందర్ అంతకుముందు అన్నారు సార్.
అని ఎవరు చెప్పిండ్రు? అవును
నిన్న కమిషన్ ముందు only irrigation department irrigation supply అని చెప్పి చెప్పింది సార్. అది కరెక్ట్ కాదా?
కాదే, ఇప్పుడు మీ ఒక్క నిమిషం, నేను మీ ముంగటున్నా, ప్రెస్ ముంగటున్నా, పబ్లిక్ ముంగటున్నట్టు నా మనసులో మాట్లాడవచ్చు. కమిషన్ ముంగట ఉంది, సంతకాలు పెట్టింది, నా మనసులో ఉన్న మా వాస్తవాలు మాట్లాడాలి, సుబూతున్నది మాట్లాడాలి. సుబూతున్నది ఏంది? అన్ని పర్మిషన్లు, అందరూ ఇంజనీర్స్ డిజైన్ అప్రూవ్ అయింది, వీళ్ళది అప్రూవ్ అయింది, వీళ్ళకి ఇన్ని నీళ్ళు కావాలి, అన్ని ఎకనామిక్లీ వయబుల్, ఇదంతా కూడా రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి, అవే మాట్లాడాలి.
అంటే మీడియా ముందు మాట్లాడిన వాస్తవాలా లేకపోతే కమిషన్ ముందు మాట్లాడిన వాస్తవాలా సార్ ఈటల రాజేందర్ గారు? సార్ ఒకటే విషయము, ఆర్థిక మంత్రిగా ఆయన
కమిషన్గా ముంగటుండి మాట్లాడింది. అవును, మా కేసీఆర్ను ప్రొటెక్ట్ చేసినాడా? కేసీఆర్ నిందితుడు కాదని చెప్పిండా? చెప్పలేదు. నేను అనుకున్నా, నేను వినలేదు ఏం మాట్లాడిండో.
అంతకుముందు కేసీఆర్ నిందితుడు
చే పేపర్ ప్రకారంగా ఇది ఇంజనీర్స్. నేను నేను కూడా ఈ టాపిక్ రాకముందే చెప్పినా, నిందితులు ఎవరైనా ఉంటే కేసీఆర్ తర్వాత ఇంజనీర్సే ఉండాలి, ఇంకెవరు ఉండదు. ఎవరు తా అంటే తందాన అన్న ఇంజనీర్స్ ఉండాలి.
ఇదే ఈటల రాజేందర్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఉన్నప్పుడు రాష్ట్ర ఖజానాకు నేను కాపలాదారును అన్నాడు. మరి నిన్న క్యాబినెట్లో ఆమోదం జరిగింది అన్నాడు.
కాపలా గారి చే చేతులు కాళ్ళు కట్టేస్తే ఏం కాపలా గారు చేయవచ్చు చెప్పండి? నేనే కాపలా గారు అయితే ఆయన చేతులు కాళ్ళు కట్టేయలేదా? గులాబీ జెండా మాది కూడా అందరిదంటే ఏమన్నారు? తను నిలగొట్టలేదా? ఆ పార్టీ అట్లున్నది. నేను ఎప్పుడో గమనించి బయటకు వచ్చిన, సిట్టింగ్ ఎంపీగా ఉన్నప్పుడు కూడా నాకు మంచి గౌరవం దొరికినా కూడా ఆ పార్టీలో ఏ పార్టీ కంటే ఎక్కువ అక్కడ గౌరవం దొరుకుతుంది.
రాష్ట్ర ప్రజలను మోసం చేసినట్టు కాదనుకుంటారు మీరు.
ఏంది
అక్కడ ఉండి ఆయన సైలెంట్ ఉన్నాడంటే రాష్ట్ర ప్రజలను మోసం చేసినట్టు కాదా అది?
ఉండి నోరు నోరుకి బట్ట కట్టలేదు, చేతులకు కాళ్లకు కట్టకుండా ఉంటే అది అయినది కాదు తప్పు. ఒకవేళ నిజంగానే మాట్లాడొచ్చే పరిస్థితి ఉంటే అయినా నోరు మూసుకుంటే అప్పుడు తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
సార్, నిన్న ఈటల ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత bjp బీఆర్ఎస్ బంధం బలపడింది, bjp బీఆర్ఎస్ బంధం బలపడిందని కాంగ్రెస్ కామెంట్ చేస్తాం.
ఏంది కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు, ఇంతకుముందు చేస్తే మా సక్సెస్ అయినరు, అందుకే గెలిచిండ్రు. ప్రతి దగ్గర డిపాజిట్ ఓడిపోయేటోళ్ళు గదే ఆరోపణ పెట్టిండ్రు. కొంతమంది ప్రజలు నమ్మే వరకు మాకు అన్ని సీట్లు ఎక్కువ సీట్లు వచ్చేది, తక్కువ వచ్చినాయి.
విశ్వేశ్వరరెడ్డి
మళ్ళీ అదే అదే స్టంట్ చేస్తుండ్రు. దగ్గరనే రానియం
కాళేశ్వరంలో ఇప్పటికీ అవినీతి జరిగిందని కామెంట్ ఎందుకున్నారు?
Hundred percent.
Vishweshwar Reddy గారు, బంకచర్ల మీద మీ విధానం ఏంటి?
దాని మీద నేను మాట్లాడదలుచుకోలేదు, నేను తర్వాత మాట్లాడతాను.
ఎందుకు రాష్ట్ర ప్రయోజనాలు సార్ అది? బనకచర్ల అనేది రాష్ట్ర ప్రయోజనం.
అవును, నేను డీటెయిల్గా మాట్లాడతాను, అది వేరే పెడతాను, అది విషయం వేరే. మంచిది, నమస్తే.